నాని రిజెక్ట్ చేసిన 4 బ్లాక్ బాస్టర్ హిట్ సినిమాలు ఏవో తెలుసా? నేచురల్ స్టార్ ఆ మూవీస్ చేసుంటే. ఈరోజు మనం Tollywood న్యాచురల్ స్టార్ గురించి ఒక ఆసక్తికరమైన విషయం మాట్లాడుకోబోతున్నాం. హిట్ సినిమాలు అందరికీ వస్తాయి, కానీ కొన్ని హిట్ సినిమాలు మన చేతుల నుంచి జారిపోతాయి. అలాగే నాని రిజెక్ట్ చేశాడని Tollywood లో వినిపించే 4 బ్లాక్ బస్టర్ సినిమాలు ఏవో తెలుసుకుందాం. ఆ సినిమాలు నాని చేసుంటే ఆయన కెరీర్ ఎలా ఉండేదో కూడా ఊహించుకుందాం. ముందుగా మన న్యాచురల్ స్టార్ గురించి కొంచెం మాట్లాడదాం. నాని అసిస్టెంట్ డైరెక్టర్గా కెరీర్ ప్రారంభించి హీరోగా ఎదిగిన అరుదైన వ్యక్తుల్లో ఒకరు. అష్టాచమ్మ సినిమాతో మొదలై లవర్ బాయ్ ఇమేజ్తో వరుస విజయాలు సాధించాడు. కానీ ఒక దశలో నాని గ్రహించాడు, కేవలం ప్రేమ కథలతో ముందుకు వెళ్లడం కష్టమని. అందుకే మూసధోరణి వదిలి ప్రయోగాలకు ప్రాధాన్యం ఇచ్చాడు. దసరా లాంటి మాస్ సినిమా, హిట్ సిరీస్ లాంటి డార్క్ థ్రిల్లర్, ఇప్పుడు ప్యారడైజ్ లాంటి కొత్త కాన్సెప్ట్, ఇలా తన ఇమేజ్ను మార్చుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పుడు అసలు విషయానికి వస్తే నాని రిజెక్ట్ చేశాడని వినిపించే 4 హిట్ సినిమాలు. మొదటి సినిమా ఇష్క్. ఈ సినిమా హీరో నితిన్, దర్శకుడు విక్రమ్ కే కుమార్. ఈ కథ మొదట నాని దగ్గరకు వెళ్ళిందని టాక్. అప్పుడు నాని బిజీగా ఉండడం వల్ల చేయలేకపోయాడని అంటారు. ఇష్క్ సినిమా విడుదలైన తర్వాత నితిన్ కెరీర్ను తిరిగి నిలబెట్టింది. రొమాంటిక్ ఎంటర్టైనర్గా భారీ విజయం సాధించింది. ఇప్పుడు ఊహించండి, ఇష్క్ నాని చేసి ఉంటే లవర్ బాయ్ ఇమేజ్ మరింత బలపడేదేమో. కానీ అదే సమయంలో ఆయన ప్రయోగాల వైపు మళ్ళడంలో ఆలస్యమైందేమో. రెండవ సినిమా భలే మంచి రోజు. ఈ సినిమా హీరో సుధీర్ బాబు. కానీ ఈ కథ ముందుగా నాని దగ్గరకు వెళ్ళిందని సమాచారం. కొన్ని కారణాల వల్ల నాని చేయలేదని టాక్. సినిమా థ్రిల్లర్ జానర్లో మంచి గుర్తింపు తెచ్చుకుంది. నాని చేసి ఉంటే ఆయన కెరీర్లో థ్రిల్లర్ ఎలిమెంట్ ముందుగానే వచ్చేదేమో. మూడవ సినిమా సీతారామం. ఈ సినిమా దర్శకుడు హను రాఘవపూడి. హీరో దుల్కర్ సల్మాన్ సీతారామం కథ మొదటగా నాని కోసమే రాసుకున్నాడని Tollywood లో ప్రచారం. కానీ ఆ సమయంలో నాని మాస్ ఇమేజ్ వైపు అడుగులు వేస్తున్నాడు. ఇలాంటి ప్యూర్ లవ్ స్టోరీ చేయడం సరైన టైం కాదని భావించాడని అంటారు. సీతారామం విడుదలైన తర్వాత బ్లాక్ బాస్టర్ అయింది. దుల్కర్ ఇమేజ్ తెలుగులో భారీగా పెరిగింది. ఇప్పుడు ఆలోచించండి, సీతారామం నాని చేసుంటే ఆయన లవర్ బాయ్ ఇమేజ్ మరింత స్ట్రాంగ్ అయ్యేది. కానీ మాస్ ఇమేజ్ బిల్డింగ్ కాస్త వెనక్కి వెళ్ళేదేమో. నాలుగవ సినిమా Lucky భాస్కర్, దర్శకుడు వెంకీ అట్లూరి, హీరో దుల్కర్ సల్మాన్. ఈ కథ కూడా మొదట నాని దగ్గరకు వెళ్ళిందని వినిపిస్తోంది. కానీ నాని కొన్ని మార్పులు సూచించాడని, తర్వాత ప్రాజెక్ట్ దుల్కర్తో ముందుకు వెళ్ళిందని అంటారు. సినిమా సూపర్ సక్సెస్ అయింది. ఇప్పుడు చాలామంది అంటున్నారు, ఈ 4 సినిమాలు నాని చేసి ఉంటే ఆయన కెరీర్ మరింత వేరే స్థాయిలో ఉండేదని. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోవాలి. ఒక హీరో రిజెక్ట్ చేసిన సినిమా హిట్ అయితే అది తప్పనిసరిగా ఆయన తప్పు కాదు. సినిమా విజయం చాలా అంశాలపై ఆధారపడి ఉంటుంది. టైమింగ్, హీరో ఇమేజ్, మార్కెట్ పరిస్థితులు, ప్రేక్షకుల మూడ్. నాని ఆ సమయంలో తీసుకున్న నిర్ణయం ఆయన కెరీర్ దిశకు సరిపోయి ఉండవచ్చు. ఉదాహరణకు నాని దసరా లాంటి మాస్ సినిమా చేయకపోయి ఉంటే ఇప్పుడు ఆయనను మాస్ హీరోగా చూడలేరేమో.
హిట్ సిరీస్ చేయకపోయి ఉంటే ఆయనలోని యాక్టింగ్ రేంజ్ పూర్తిగా బయటపడేదేమో అనేది సందేహం. ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న, హిట్ సినిమాలు మిస్ అయితే కెరీర్ డౌన్ అవుతుందా? కాదు. ఎందుకంటే నాని కెరీర్ మొత్తం చూస్తే హిట్లు కూడా ఉన్నాయి, డిజాస్టర్లు కూడా ఉన్నాయి. కానీ ఆయన ప్రయోగాలు ఆపలేదు. ఇదే ఆయన ప్రత్యేకత. మరికొంతమంది హీరోలు సేఫ్ జోన్లోనే ఉంటున్నారు, కానీ నాని రిస్క్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు ప్యారడైజ్ సినిమా గురించి కూడా భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా హిట్ అయితే నాని టైర్ 1 హీరోల లిస్ట్లో చేరే అవకాశం ఉంది. మరి ఈ 4 సినిమాలు ఆయన చేసుంటే ఎలా ఉండేది? ఇష్క్ లవర్ బాయ్ ఇమేజ్ బలపడేది. Bhale Manchi Roju థ్రిల్లర్ ట్రాక్ ముందుగానే వచ్చింది. సీతాపురం ప్యూర్ రొమాంటిక్ హీరోగా స్థిరపడేవాడు. లక్కీ భాస్కర్ ఫ్యామిలీ ఆడియన్స్తో మరింత బలం పెరిగింది. కానీ ఈ మార్గంలో వెళ్ళి ఉంటే దసరా లాంటి మాస్ సినిమా వచ్చేదా? హిట్ లాంటి డార్క్ రోల్ చేసేవాడా? అది సందేహమే. అంటే ప్రతి మిస్ అయిన సినిమా వెనుక ఒక కొత్త దారి కూడా ఉంటుంది. నాని కెరీర్ మనకు ఒక పాఠం చెబుతోంది. ప్రతి అవకాశం మనదిగా మారదు, కానీ మన దారి మనమే డిజైన్ చేసుకోవాలి. చివరిగా ఒక మాట, సినిమా ఇండస్ట్రీలో మిస్ అయిన హిట్ల కంటే సృష్టించిన హిట్లే ముఖ్యం. మీకు ఈ 4 సినిమాల్లో ఏది నాని చేయాల్సిందని అనిపిస్తోంది? సీతారామమా, లక్కీ భాస్కరా లేక ఇష్కా? మీ అభిప్రాయం కామెంట్లో చెప్పండి.